ప్రియమైనటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. చూడండి ప్రియులరా, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకునేదిగా ఉంటుందని ప్రభు చలవిస్తా ఉన్నాడు. ఎందుకు జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటది అంటే, జ్ఞానము గల స్త్రీ కోపము తెచ్చేటువంటి మాటలు మాట్లాడదు, దయగల మాటలు మాట్లాడుతుంది. ఎంత కోపముతో కూడినటువంటి పరిస్థితులైనా సరే తన మాటల చేత, తన చేతుల చేత, ఆమె చేసేటువంటి ఉపకారముల చేత ఆ కోపాన్ని చల్లారేటట్లుగా చేస్తుంది. తన ఇంటిని కట్టుకోవడానికి, తన ఇంటికి మేలు కలిగేటట్లుగా, తన భర్తకు మేలు కలిగేటట్లుగా, తన బిడ్డలకు మేలు కలిగేటట్లుగా చేయగలుగుతుంది. అందుకని దైవవాక్యం ఇలా చెప్తుంది, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటాది అని. ప్రియులారా, సామెతల గ్రంథము 24 అధ్యాయము 3వ వచనం కూడా మనం చూస్తే, ఇల్లు కట్టబడాలంటే ప్రతి స్త్రీ కూడా జ్ఞానం కలిగి ఉండాలి. ప్రియులారా, ఈ యొక్క మాట ప్రకారం నేను చెప్తూ ఉన్నాను, యేసు ప్రభు చెప్తున్నాడు, ఈ జ్ఞానము యేసు ప్రభుని కలిగిన ప్రతి స్త్రీ కూడా యేసు యొక్క ఆలోచనను కలిగి ఉంటాయి. యేసు యందు భయభక్తులు కలిగి జీవిస్తుంది, చెడుతనమును అసహించుకుంటది. అందువలన తన ఇల్లును ఎలా కట్టుకోవాలో ఎల్లప్పుడూ కూడా యేసు యొక్క ఆలోచన చేత నడిపించబడుతుంది. దేవుని స్తోత్రము. యేసు ఆలోచనలు మనలను మేలుకరంగా చేస్తాయి. అందుకే తల్లి అయిన మరియ కూడా ఆ కనాను వివాహములో ద్రాక్ష రసం అయిపోగానే అక్కడ కలవరం మొదలైంది. ఆ కలవరం చూసి తల్లి అయిన మరియ అంటది, యేసు చెప్పినట్లుగా మీరు చేయండి, మీ సమస్య క్లియర్ అవుతుందని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. దేవుని స్తోత్రము. అంటే జ్ఞానవంతురాలైన తల్లి మరియ ఎవరి ఆలోచన ఎరిగిందంటే యేసు ప్రభు యొక్క ఆలోచన ఎరిగింది. యేసు చెప్పినట్లుగా చేస్తే ఎంతటి సమస్య అయినా సరే పరిష్కారం అవుతుంది, ఆ ఇంటిలో సమాధానం వస్తుందని గుర్తెరిగింది. కాబట్టి అక్కడ ఉన్న వారితో ఈ మాట చెప్తూ ఉంది. ప్రియులారా, దేవుని స్తోత్రము. బైబిల్లో మనము ఒక స్త్రీని గురించి మనం చూస్తాం. ఆ స్త్రీ పేరేంటంటే అబీగయీలు. మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 3వ వచనంలో ఈ స్త్రీని గురించి రాయబడింది.
ఈ స్త్రీ ఎలాంటిది అంటే సుబుద్ధి గల స్త్రీ, అంతేకాదు రూపవంతురాలు, జ్ఞానము కలిగిన స్త్రీ. కానీ తన భర్త మాత్రము మోటువాడుగాను, దుర్మార్గుడుగాను, దుష్టుడుగాను కనబడతా ఉన్నాడు. కానీ తన భర్త యొక్క పరిస్థితి ఎలాంటిదైనా సరే ఆమె సుబుద్ధి గల స్త్రీ కాబట్టి ఆ ఇంటిని కట్టుకునే పనిలో ఈ అబీగయీలు చాలా చురుకైనదిగాను జ్ఞానవంతురాలుగాను మనకు కనబడతా ఉంది. దేవుని స్తోత్రము, హల్లెలూయా. మీరు ఈ మొదటి సమూయేలు 25 అధ్యాయం అంతా కూడా ధ్యానం చేసుకుంటూ వెళ్తే ఈ నాబాలు చేస్తున్న పొరపాటు, దానివల్ల అతని కుటుంబం పైకి రాబోతున్నటువంటి ఉపద్రవము, ఇవన్నిటినీ గుర్తెరిగి తన భార్య అయినటువంటి అబీగయీలు చేస్తున్నటువంటి కార్యము మనం చూస్తే, ఒక స్త్రీ తన జ్ఞానం వల్ల తన ఇంటిని ఎంతగా కాపాడుకోగలుగుతుందో, అంతేకాదు ఎంతటి కోపమునైనా సరే ఎలా సల్లార్చగలిగి ఆ కోపమును అణిచివేయగలదో ఈ స్త్రీ అయినటువంటి అబీగయీలును చూసి ప్రతి స్త్రీ కూడా ఒక పాఠం నేర్చుకోవాల్సిందే. ఈ దావీదు అనేటువంటి రాజు తన శిష్యులు, తన సైన్యం అంతటితో కూడా పారాను అనేటువంటి అరణ్యంలో ఉన్నప్పుడు ఈ నాబాలు యొక్క గొర్రెలు, మేకలు, తనకు సంబంధించిన పశు సంపద అంతా కూడా అరణ్యంలో ఉంటుండగా శత్రువుల నుంచి కాపాడేటువంటి పనిలో దావీదు సైన్యము కూడా నాబాలుకు ఎంతగానో ఉపకారం చేశారు. కానీ ఈ ఉపకారమును మరిచిన వాడే నాబాలు ఒకరోజు దావీదుకు అవసరమై ఆహారము నిమిత్తము నాబాలు యొక్క ఉపకారం పొందడం కొరకు తన దగ్గర ఉన్న పనివారిని పంపించినప్పుడు నాబాలు అంటాడు, ఉపకారము మరచిన వాడై దావీదు చేసిన మేలును మరచి. మొదటి సమూయేలు 25 అధ్యాయము 21 వచనం చూస్తే ఆయన అంటాడు, ఉపకారమునకు అపకారం చేసిన వాడని చెప్పేసి దావీదు బాధపడేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే దావీదు ఎవడు, యెషై కుమారుడు ఎవడు, నేను నా పని వారి కొరకు సిద్ధపరిచిన ఆహారము ఈయనకి ఎందుకు ఇవ్వాలి మేమని చెప్పేసి నాబాలు పౌరుషమైనటువంటి పదములు పలికి వచ్చిన పనివారందరిని కూడా బాధ పెట్టి వారికి ఏ మేలు చేయకపోగా వారికి కోపమును తెప్పించి పంపించేయడం జరిగింది. వెంటనే ఈ మాటలు దావీదు యొద్దకు తీసుకువచ్చి, నాబాలు ఇలాగున పలికాడు, నీవు ఎవరవో తెలియదట, యెషై కుమారుడు ఎవడు అని పలికాడు అని చెప్పి దావీదుతో చెప్పగా దావీదు కోపంతో రగిలిపోతూ ఉన్నాడు. ఉపకారం చేస్తే అపకారములకు ఆయన కాలు దువ్వుతూ ఉన్నాడా అని చెప్పేసని ఈయన ఇంటిలో రేపటి సాయంత్రమున కల్లా మగవాడైనను పిల్లలైనను పశువులైనను ఏమీ లేకుండా హంతమొందిస్తానని చెప్పేసని దావీదు పగతో రగిలిపోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రము, హల్లెలూయా. ఈ విషయము తన భార్య అయినటువంటి అబీగాయేలుకు తెలిసింది. వెంటనే ఆమె తన భర్తకు కూడా చెప్పకుండా పయనమై బయలుదేరి ఆయన దావీదును ఎదుర్కోవడానికి బయలుదేరింది. దేవుని స్తోత్రము. 25వ అధ్యాయము 18వ వచనం చేస్తే, అందుకు అబీగాయేలు నాబాలుతో ఏమీ చెప్పకుండా త్వరపడి 200 రొట్టెలను, 2 ద్రాక్ష రసపు తిత్తులను, వండిన 5 గొర్రెల మాంసమును, 5 మానికల వేచిన ధాన్యమును, 100 ద్రాక్ష గెలలను, 200 అంజూరపు అడలను గార్ధపం మీద ఎక్కించి అక్కడ పనివారిని పిలిచి, నాకంటే ముందుగా మీరు వీటిని తీసుకుని వెళ్ళండి, నేను మీ వెనక వస్తాను అని చెప్పేసని అబీగాయేలు ఆ వారి వెనక ప్రయాణమయ్యింది. దూరాన ఉండి దావీదును కనుగొని వెంటనే త్వరపడి దిగి గార్ధపం దిగి ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదముల మీద సాష్టాంగపడి నమస్కరించి, నా ఏలినవాడా, ఈ తప్పు నా భర్తది కాదు నాదని ఎంచి నా తప్పును మన్నించు అని చెప్పి దావీదును వేడుకోవడం జరుగుతుంది. ఇదిగో మీరు ఉపకారమును చేసిన వారే, కానీ నా భర్త దాన్ని మరిచి తప్పు చేశాడు మీ ఎడల, మీ పనివారు వచ్చారన్న సంగతి నాకు తెలియదు, ఆ సంగతి నేను ఎరిగి ఇదిగో మీ ఆకలి తీర్చుకోవడం కోసం నేను మీ కొరకు ఏదో కొద్దిగా నేను తీసుకొచ్చానని చెప్పేసాని, వీటిని మీరు స్వీకరించండి, మీరును మీ పనివారును ఆకలి తీర్చబడండి అని చెప్పేసని అబీగాయేలు వారిని బ్రతిమాలుకుంటుండగా వెంటనే దావీదు అంత కోపముతో ఉన్న వ్యక్తి కూడా ఆ స్త్రీ చేసినటువంటి పనిని బట్టి ఆ ఉపకారమును మరచిపోలేక దేవునికి స్తోత్రం చేస్తాడు. ఈ స్త్రీ ఎంతటి ఉపకారం గల స్త్రీ, తన భర్తను కాపాడుకునే విషయంలో ఎంత సుబుద్ధిని చూపించిందని చెప్పేసని దావీదు ఆమె ఎడల ఉపకారం చూపించిన వాడే. మొదటి సమూయేలు 25 అధ్యాయము 32 వచనం అంటున్నాడు, అందుకు దావీదు నాకు ఎదురుపడుటకే నిన్ను పంపిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. నేను పగ తీర్చుకొనకుండా నన్ను ఈ దినము ప్రాణము తీయకుండాను నన్ను ఆపినందుకై దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. నువ్వు చూపిన బుద్ధి విషయమే నీకు ఆశీర్వాదము కలుగునుగాక అని చెప్పి అబీగయీలును దావీదు ఆశీర్వదించాడు. దేవుని స్తోత్రము, హల్లెలూయా. ప్రియులారా, మీ సుబుద్ధి కోపమును చల్లార్చేదిగాను పగను చల్లార్చేదిగాను ఉండాలి తప్ప ఆ పగకు ఆజ్యం పోసేవారుగా ఉండకూడదు, గొడవలను భేదాలు పుట్టించే వారుగా ఉండకూడదు. తన భర్త మీద రాబోతున్నటువంటి ఆ యుద్ధ వాతావరణమును అబీగయీలు తన ఆలోచన చేత, తన మంచి పని చేత ఆ దావీదు యొక్క కోపాన్ని చల్లార్చడమే కాదు, దావీదును కూడా ఒక హంతకుడిగా కాకుండా ఆ ప్రాణమును తీసివేసేటువంటి పని నుంచి ఆపివేసి అక్కడ శాంతికరమైనటువంటి వాతావరణాన్ని అక్కడ ఆమె ద్వారా జరిగించడానికి ప్రభు వాడుకున్నాడు. దేవుని స్తోత్రం. ఇలాంటి స్త్రీలను దేవుడు ఆశీర్వదించకుండా ఎలా ఉండగలడు? అందుకే దావీదు నోట నుండి ప్రభు ఆశీర్వాద పలకలు పలికిస్తున్నాడు. నీవు ఆశీర్వాదంగా ఉండు, నీవు నీ ఇంటి వారు ఆశీర్వాదకరంగా ఉండండి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్పేస్తని దావీదు నోట పలికించి దావీదు ఆమెను దీవించడం జరిగింది. అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటాది అని చెప్పి చెప్పడం గల కారణం ఏంటంటే, ఏ స్త్రీ అయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ప్రార్థనా పరులై దేవుని ఆలోచన తీసుకుని దేవుడు చెప్పినట్లుగా చేయగలుగుతారో వారి జీవితంలో దేవుడు చేసేటువంటి గొప్ప కార్యం ఏంటంటే వారిని వివేచన గలవారిగా చేస్తారు. అందుకే దేవుని యొక్క వాక్యం చదివించినట్లుగా జ్ఞానము తన ఇల్లును కట్టును అని చెప్పి చెప్పడానికి గల కారణం ఏంటంటే, జ్ఞానము వలనే ఇల్లు కట్టబడుతుంది. ఈ జ్ఞానము ప్రార్థన చేయిస్తుంది. ఈ జ్ఞానము హెచ్చులకు పోయేటట్లుగా మనల్ని చేయదు, మంచి వారంగా మనల్ని ఉండనిస్తుంది, అపాయమును దూరం చేస్తుంది, మేలును పొందుకునేటువంటి వాతావరణాన్ని సృష్టిస్తుంది, అందరినీ కూడా మంచి వారంగా చూసేటట్లుగా చేస్తుంది. అందుకే నాశనమునకు ముందు గర్వం నడుస్తుందట. జ్ఞానం కలిగిన వారు ఎవరు కూడా నాశనాన్ని కోరుకోరు. అందుకని వారు అహంకారం కలిగిన వారుగా ఉండరు, కోపం కలిగిన వారుగా ఉండరు, శరీరాశలను విసర్జించిన వారుగా ఉంటారు ప్రియులారా. కాబట్టి ఈ అబీగయీలు తన భర్తను కాపాడుకునే విషయంలోనేమి, రాజు యొక్క కోపమును చల్లార్చే విషయంలోనేమి తన సుబుద్ధిని చూపించి ఆమె దేవుని వల్ల ఆశీర్వాదం పొందింది. ఈ మాటలు వింటున్న మీ జీవితాల్లో కూడా మీ భర్తలు చేస్తున్నటువంటి పొరపాట్లను గురించి మీరు దాన్ని గొప్ప చేసి, నా భర్త ఎలాంటి వాడు అలాంటి వాడు, నా పిల్లలు నా మాట వినట్లేదని చెప్పేసి అని వారిని అందరి ఎదుట కూడా దూషణ పాలు చేసేటట్లుగా అవమానకరంగా మాట్లాడి హేళన చేసే వారంగా ఉండి వారి జీవితాలను బజారు పాలు చేయకండి. ఎవరైతే జ్ఞానం కలిగి ఉంటారో యేసు చెప్పినట్లుగా నువ్వు చేయగలిగితే నీ సుబుద్ధిని ఆధారం చేసుకుని, నీ మాటను ఆధారం చేసుకుని, నీ ప్రవర్తనను ఆధారం చేసుకుని, నీ పిల్లలను నీ స్వాధీనంలోకి తీసుకుని వారిని జ్ఞానవంతురాలుగా మార్చుకోండి. జ్ఞానం కలిగిన బిడ్డలుగా మీరు మార్చుకోండి. నీ భర్తలను కూడా మీరే జ్ఞానం కలిగిన వారిగా, నిన్ను బట్టి నీ భర్త నీ దేవుడైనటువంటి యెహోవాను ఆరాధించడానికి, దేవుని యందు భయభక్తులు కలిగి వారు ఆ చెడుతనంని విడిచిపెట్టడానికి నువ్వే కారణం కావాలి తప్ప నీ నోటి మాట వారిని గాయం చేసి నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఏం నీ బ్రతుకు మారింది అని చెప్పేస్తాని దేవుడిని హేళన చేసే బ్రతుకులు మనకు ఉండకూడదు. నీ దేవుడు నీకు నీ జీవితంలో మేలు చేశాడు కదా, నీలో పాపాన్ని తీసేశాడు, నీలో శాపాన్ని తీసేశాడు, నీలో ఆ దుర్మార్గతను తీసేశాడు. కాబట్టి నీ పిల్లల జీవితంలోంచి, నీ భర్త జీవితంలోంచి, నీ భార్య జీవితంలోంచి, నీ యొక్క పగవారి జీవితాల నుంచి కూడా ఆయన ఏం చేయగలడంటే వారికి విరోధమైన ఎటువంటి వాటినైనా తీసేయగలడు. కాబట్టి ప్రార్థన చేయండి. దేవుడు వారి జీవితాల్లో మేలు చేసేటట్లుగా మనమందరం కూడా సుబుద్ధి గలవారంగా మనం ప్రవర్తించినప్పుడు మన ప్రవర్తనను బట్టి దేవుడు వారి జీవితాల్లో మేలు చేయబోతున్నాడు. అటు కృప ప్రభు వారు మీకు అనుగ్రహించునుగాక. ఈ ఆశీర్వాదం మీకు కూడా కావాలంటే అబిగాయేలు చేస్తున్నట్లుగా మీరు కూడా సుబుద్ధి గలవారే నీ కుటుంబాన్ని కట్టుకోవడానికి ప్రభు యొక్క సహాయం కోరు, ప్రభు చూపిన మార్గంలో నడు. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను ఆశీర్వాదకరంగా చేయునుగాక. ఆమేన్.